అలాగే మరొక విషయం రాజకీయంగా నిన్న ప్రతిపక్ష నాయకత్వం నాకు కావాలని అడిగేటువంటి హోదా కూడా లేనటువంటి మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు ఆయన ఏం మాట్లాడారు నిన్న ఆయనే సాక్ష్యం చెప్పేశారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం పగలగొట్టింది వాస్తవం అని ఆయనే సాక్ష్యం చెప్పాడు దానికి వేరే విచారణ అవసరం లేదు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డే సాక్షి కాబట్టి న్యాయస్థానాలు కూడా ఎటువంటి విచారణ లేకుండా చట్ట ప్రకారం ఆయన మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందనేదే ఇవాళ నేను అనుకునేటువంటి కార్యక్రమం ఇది వ్యక్తిగతంగా నేను మాట్లాడతాను ఈవీఎం పగలబుట్టిన వాస్తవమేనంటే సాక్ష్యమే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పరామర్శించడానికి వచ్చాడా లేకుంటే మరిన్ని కేసుల్లో ఆయన్ని దొరికిపోయే విధంగా ఈయనే సాక్ష్యం చెప్పడానికి వచ్చాడో నాకు అర్థం కాదు వాళ్ళ పార్టీ నాయకులు ఎక్కడైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పరామర్శించడం అనేది పార్టీ నాయకులకి మామూలుగా అలవాటే అది కానీ నిన్నటి రెడ్డి పర్యటన పెన్నెల్లి రామకృష్ణారెడ్డి నా పార్టీ వాడు తప్పు చేశాడు ఆయన్ని చట్టపరంగా శిక్షించండి న్యాయపరంగా కూడా శిక్షించండి సాక్ష్యం చెప్పిపోయాడు అది ఆయన ఇక్కడికి వచ్చి ఆయన చెప్పినటువంటి మాట కాబట్టి కనీసం పార్టీ నాయకత్వానికి కూడా విలువ లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది ఆ నాయకత్వం ఉంది కాబట్టి భవిష్యత్తులో వైఎస్సార్సీపీ పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్లో మనుగడ సాధించలేదనేటువంటిది సుస్పష్టంగా నిన్న ఆయనే చెప్పిపోయాడు కాబట్టి దీని గురించి పెద్దగా మనం వేరేగా అనుకోవాల్సిన అవసరం లేదు మున్సిపల్ శాఖ మంత్రులు ఎస్వే నారాయణ గారితో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాల సమీక్ష అలాగే రాజకీయ పరమైనటువంటి సమీక్ష అన్ని కూడా వారితో కలిసి మాట్లాడుకోవడం జరిగింది భవిష్యత్తులో కూడా అన్ని విషయాలు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్డీఏ కూటమి నాయకులతో కూడా చర్చించి జిల్లా అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళడానికి అందరం కలిసి అనేటువంటి దానిలోనే ఇప్పటికి రెండు మూడు దఫాలు కలిసాం అమరావతిలో కలిసాం ఎక్కడ కార్యక్రమాల మీద ఎమ్మెల్యేలతో మాట్లాడదామని నారాయణ గారు ఇప్పుడే ఫిక్స్ చేశారు రేపు కూడా వారి కార్యాలయం వారి ఇంటి దగ్గర ఈ సమీక్షలను కూడా చేయడం జరుగుతుంది ఇలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించి అన్ని విషయాల్లో అందరం కలిసి పనిచేద్దాం మన జిల్లా అభివృద్ధిలో అందరికన్నా మనం ముందుండి చేయాలి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి అనేక కార్యక్రమాలను మనం సాధించుకోవాలి కదా అందరం మాట్లాడుకున్నాం సమయానికి మాజీ ఐఏఎస్ అధికారి శ్రీ కృష్ణయ్య గారు కానీ ఇవాళ కొత్తగా వచ్చిన మన జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు కానీ అందరూ కూడా రావడం నారాయణ గారితో వారి సలహాలు సూచనలు అన్ని కూడా తీసుకోవడం జరిగింది ఈరోజు గవర్నర్లు మంత్రివర్యులు సీనియర్ నాయకులు అనేటువంటి రామనారాయణ గారితో కలవటం ఈ జిల్లాలో ఉన్న అనేక సమస్యల గురించి డిస్కస్ చేసాం ముఖ్యంగా కొన్ని మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ సమస్య వచ్చిందని నా దృష్టికి తీసుకొచ్చారు దానికి రేపు ఉదయం పది గంటలకి ఆ కన్సర్ంట్ అధికారులు రమ్మన్నాం వాళ్ళందరితో కూడా కూర్చొని జిల్లాలో ఉన్న మిగతా ఎమ్మెల్యేలు కూడా కూర్చొని యాక్చువల్గా డిస్కస్ చేసి అటువంటి ఇబ్బంది లేకుండా చేయటం రెండవది సోమశిల డ్యాము అక్కడ ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ ఆ గేట్ కూడా గ్రీస్ కూడా చేయలేదు అటువంటి పరిస్థితుల్లో ఉందని అదేవిధంగా టెంపుల్ కూడా యాక్చువల్గా డ్యామేజ్ అయింది వాటి విషయాలు కూడా రామనాన్న గారు డిస్కస్ చేశారు దానికి ఇరిగేషన్ మంత్రి గారితో కూడా ఇవాళ యాక్చువల్గా ఆయన రమ్మని అడిగాము ఆయన ఈ శనివారం కానీ నెక్స్ట్ శనివారం విజిట్కి వస్తానన్నారు ఎందుకంటే ఆ కన్సర్న్ మంత్రి ఆ కన్సర్న్ అధికారులు ఉంటే వెంటనే పనులు అవ్వటం అనుకుంటాయి అందుకని మేమిద్దరం ఆయనకి ఫోన్ చేయటం ఆయన నెక్స్ట్ సాటర్డే వస్తానన్నారు ఆయనతో కూర్చొని యాక్చువల్గా అక్కడే డిస్కస్ చేయటం అలా నెల్లూరులో ఏదైతే ఇరిగేషన్కి సంబంధించిన వాటరు దానికి సంబంధించిన ఉండే దాని గురించి డిస్కస్ చేయడానికి నిర్ణయించాం అదేవిధంగా ఈరోజు నెల్లూరులో ఒకటే అందరికీ చెప్పేది గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ భయపడుతూ ఉండారు వ్యాపారస్తులు చిన్న వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవాలన్నా పెద్ద వ్యాపారస్తులు వ్యాపారస్తులు చేసుకోవాలన్నా ఒక ఇండస్ట్రీస్ వచ్చి ఇక్కడ పెట్టాలన్నా భయపడుతూ ఉండేవాడు ఈరోజు అందరూ ఫ్రీ అయ్యారు నేను నెల్లూరు ప్రజలందరూ కూడా చెప్పేది వ్యాపారం చేసుకున్నాడు స్వేచ్ఛగా చేసుకోండి అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అతికించవద్దు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు నెల్లూరు కడప రెండిట్లో లేఅవుట్లలో చాలా అక్రమాలు జరిగినాయి గత ప్రభుత్వం వాళ్ళు చేశారు వెంటనే ఎంక్వైరీ కమిటీ ఏమన్నారు దానికి ఎంక్వైరీ కమిటీ వేసాం అదేవిధంగా ఈస్ట్ గోదావరి అక్కడ టీడీఎస్ బాండల్లో చాలా చాలా ఇది జరిగినాయి వాటన్నింటి మీద కూడా ఎంక్వైరీ చేయమంటే కమిటీలు వేసాం ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది నేను అందరికీ ఒకటే చెప్పేది ప్రతి బిల్డర్కి ఎవరైతే లేఅవుట్లు వేసేవాళ్ళు కావచ్చు బిల్డింగ్లు కట్టేవాళ్ళు కావచ్చు మేము ఇంకా రూల్స్ కూడా వీలైనంత లిబరలైజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం ఆ కన్సర్న్ బిల్డర్స్ని వాళ్ళని పిలిచి యాక్చువల్గా మాట్లాడతాను మొన్న విజయవాడలో వాళ్ళని పిలిచి సెక్రటరియట్లో మాట్లాడాను మళ్ళా కూడా రెండు మూడు తరవాలు మాట్లాడతాం ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా జరుగుతుందో అవన్నీ తెప్పించమని అధికారులకు ఆదేశించాను అవన్నీ వచ్చిన తర్వాత కూర్చొని వీలైనంత లిబరలైజ్ చేస్తాం అయితే మీరు కూడా ఆ యొక్క రూల్స్కి అతిక్వి కన్నా చేయండి అధికారులకు కూడా ఆదేశిస్తున్నాం ఎవ్వరు కూడా వన్ వీక్ అంటే ఎక్కువ రోజులు ఫైల్ మీ దగ్గర పెట్టుకోవద్దు మున్సిపల్ డిపార్ట్మెంట్ అయితే పై నుంచి కింద కా ఇచ్చాను ఇన్స్ట్రక్షన్ ఏదైనా ఏదైనా ఉంటే మీరు వన్ వీక్ లోపల డిసైడ్ చేసి చెప్పమన్నాను అందువల్ల అందరూ ప్రెషర్ నుంచి బయటకు వచ్చారు ఫస్ట్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఒక తెలియని భయం నుంచి బయటకు వచ్చింది ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన వాడు చెప్తున్నారు సార్ ఒక భయం ఉండింది ఈరోజు చాలా స్వేచ్ఛ ఇచ్చింది అందువల్ల నెల్లూరుని నెల్లూరు జిల్లా నెల్లూరులో ఉన్న మున్సిపాలిటీ కావచ్చు పంచాయతీలు కావచ్చు వాటన్నిటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేయటానికి కొంత సమయం పడుతుంది ఎందుకంటే ఖజానా ఖాళీ ఖజానాలో ఒక్క పైసా లేదు మున్సిపల్ శాఖలోనే మూడు వేల ఐదు వందల కోట్లు కలెక్షన్ ఉంటే మొత్తం సిఎఫ్ఎంఎస్కు తరలించారు అక్కడ పైసా లేదు అలా చేశారు దానికి యాక్చువల్గా అధికారులతోనూ అన్ని డిపార్ట్మెంట్లో మాట్లాడుతున్నా

నేను తినే విజయవాడ నుంచి వస్తే బాధలు సరే తర్వాత మనకి అయిపోయింది పర్లేదు సార్ మన దగ్గర లేదు రండి రండి అయ్యో